Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం శ్రీ సీతారామస్వామికి అరుదైన కానుక అందజేశారు భక్తులు. హైదరాబాద్కు చెందిన పిన్నమనేని మురళీకృష్ణ కుటుంబ సభ్యులు 41,51,000 విలువైన రత్నాలతో కూడిన రత్నాంగి కవచాన్ని స్వామివారికి సమర్పించారు. రత్నాంగి కవచాలను ఈవో రమాదేవి చేతుల మీదుగా స్వామివారికి సమర్పించారు. యాగశాలలో సంప్రోక్షణ అనంతరం రేపు స్వామివారి మూల విరాట్కు అలంకరించనున్నారు. విలువైన ఆభరణాలను సమర్పించిన మురళీకృష్ణ కుటుంబ సభ్యులను అభినందించారు ఈవో రమాదేవి.
సీతారామచంద్ర స్వామివారికి ఈనాడు హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీమాన్ పిన్నమనేని బాలమురళీకృష్ణ గారు శాంతి దంపతులు స్వామివారికి రత్నాంగి సేవను సమర్పించడం జరిగింది. ఈ రత్నాంగి కవచంలో సుమారు 51,000 రత్నాలను ఉపయోగించడం జరిగింది. అలాగే దీని విలువ వచ్చి 40 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి కవచాలు ఇవి. అటువంటి విలువ కలిగినటువంటి కవచాలను ఈనాడు స్వామివారి యొక్క యాగశాలలో వాటికి సంప్రోక్షణ కార్యక్రమాలను నిర్వహించి ఆ తర్వాత ఆలయ ఈవో గారైనటువంటి శ్రీమతి ఎల్ రమాదేవి గారికి వాటిని అధికారికంగా అందించడం జరిగింది. రేపటి రోజున స్వామివారి అభిషేకం అయిన తర్వాత మూలవర్లకు ఈ కవచాలను ధరింపజేస్తారు. రేపు స్వామివారు ఆ కవచాలలో రత్నాంగి సేవలో మనందరికీ కూడా దర్శనాన్ని కృపజేయ.